హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి.
ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆద్య, అసలు ఎందుకు నన్ను పెళ్లి చేసుకోనన్నావు? ఇంకా ఇంట్లో అందరు కూడా మనిద్దరమే కాబోయే భార్యాభర్తలమని అనుకుంటున్నారు అని చెప్పి ఈ విధంగా సీను అనగానే, అయితే అనుకున్నంత మాత్రాన మనం భార్యాభర్తలం అయిపోతామా ఏంటి సీను అని చెప్పేసి ఆద్య వెటకారంగా సమాధానం చెప్తుంది. అదేంటి ఆద్య అలా మాట్లాడుతున్నావు? అంటే ఇన్ని రోజులు మనం ప్రేమించుకుంది నిజం కాదా? నీ మనసులో నేను లేనా? నీ మనసు మీద ఒట్టేసి చెప్పు అని అంటూ ఉండగా వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది. నేను ప్రాణంగా ప్రేమించిన మా మమ్మానే నాకు దూరం అయిపోయింది. దానికి మించి ఈ లోకంలో నాకేమీ అవసరం లేదనుకున్న సమయంలో ఈ కుటుంబం నాకు ఆసరాగా నిలబడింది పెద్దమ్మ వల్ల. ఎప్పుడు పెళ్లి చేసుకుని కళ్ళ ముందే ఉంటాననుకున్న పెద్దమ్మ పెద్దనాన్న ఆశలను అడియాసలు చేశాను. అది ఎవరి వల్ల తెలుసా సీను? నీ వల్ల మాత్రమే అని చెప్పి ఆద్య ఒక్కసారిగా సీనుకి షాక్ ఇస్తుంది. ఏంటి నా వల్ల అని అడుగుతూ ఉండగా, అవును, నన్ను పెళ్లి చేసుకోలేనని ప్రేమించడం వరకే నీ వల్ల అయ్యిందని, పెళ్ళి మాత్రం మామయ్య అత్తయ్య కోసం చేసుకుంటున్నానని రామలక్ష్మికి చెప్పావు కదా, అంటే నువ్వు వాళ్ళ కోసం పెళ్లి చేసుకొని నన్ను సంతోషంగా చూసుకున్నప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా సీను అని చెప్పగానే ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, నిజమే కదరా, నిజమే కదా అని చెప్పి అనగానే, అంటే నువ్వు నేను రామలక్ష్మితో మాట్లాడిన మాటలన్నీ వినేశావా అని అంటూ ఉంటే, వినడమే కాదు, ఆ మాటలు విన్నాను కాబట్టే నిన్ను పెళ్లి చేసుకోనని అమెరికా రావాలని కండిషన్ పెట్టాను అని చెప్పగానే, ఓహో అవునా అవునా, అందుకే ఇలా చేసావన్నమాట, మరి నా తల్లి మీద చెయ్యెత్తినప్పుడు అని అంటూ ఉంటే, మీ అమ్మ ఏం చేసిందో కనుక్కోకుండా, మీ అమ్మ తప్పు ఉందో లేదో తెలుసుకోకుండా నువ్వు నన్ను చిన్న చూపు చూడడం మొదలుపెట్టావు. సరేలే తప్పైతే అయ్యిందని చెప్పి నేను క్షమాపణ అడగడానికి వస్తే పెద్ద గొప్ప పోయావు. అంటే నువ్వు ఇప్పుడు నువ్వా నేనా అని చెప్పి అంటూ ఉండగా, ప్రతిదీ మీ అమ్మ చెప్పింది విని రేపు నన్నైనా వదిలేస్తావు కదా సీను, అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని ఉండాల్సిన అవసరం నాకు లేదనిపించింది. ప్రేమ లేని చోట ఎందుకు ఇదంతా అని అనిపించింది. అందుకే నేను పెళ్లి చేసుకోనని అమెరికా రావాలని కండిషన్ పెట్టాను. ఎలాగూ నిన్ను అమెరికా ఇంట్లో అందరూ పంపించరు కాబట్టి ఈజీగా పెళ్ళి ఆగిపోతుంది అనుకున్నాను. అనుకున్నట్లుగానే నాకు నీకు పెళ్ళి ఆగిపోయింది. నిశ్చితార్థం నీతు చారుకి జరిగింది. నువ్వు చారు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండండి, నేను మా నాన్న రాగానే అమెరికాకి వెళ్ళిపోతాను అని చెప్పి ఆద్య అంటూ ఉంటే, ఏంటి ఆద్య ఎక్కువగా మాట్లాడుతున్నావు? అంటే నేను నిన్ను ప్రేమించలేదనుకుంటున్నావా?
ఆ రోజేదో నువ్వు మా అమ్మ మీద చేయెత్తవన్న కోపంతో రామలక్ష్మితో నాలుగు మాటలు మాట్లాడాను, అంతేకాని నీ మీద నాకు ప్రేమ లేదని ఎలా అనుకుంటావు అని అంటూ ఉంటే, ఏది ఏమైనా నిశ్చితార్థం ఆగిపోతున్నప్పుడు నువ్వు చెప్పలేదు కదా ఆద్య, నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అమెరికా సంగతి పక్కన పెట్టు, మనిద్దరం పెళ్లి చేసుకుందాం ఆద్య అని చెప్పకుండా నీకు నాకు పెళ్ళికి జరగకపోతే నన్ను ఎవరు పెళ్లి చేసుకోరా అని చెప్పి వెంటనే పక్కనే ఉన్న చారుని పిలిచి, చారు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగావు కదా అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే సీను సైలెంట్గా ఉండిపోతాడు. ఆద్య అలాగే సీను మాట్లాడుకున్న ప్రతి మాటలు కూడా ఇద్దరు కూడా కోపంగా మాట్లాడుకుంటూ ఉంటారు. దూరం నుంచే పద్మ పార్వతి అంతా చూస్తూ ఉంటారు. ఏంటే ఆద్య ఏదో మాట్లాడుతుంది నా కొడుకుతో అని అంటూ ఉంటే, ఎంతైనా ఒకప్పుడు ప్రేమికులు కదా, ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో అని ఈ విధంగా పార్వతి అంటూ ఉంటుంది. ఏమైనా ఆద్య వెంటనే నా కొడుకు మనసు మార్చేయగలగదే, వెంటనే సీనుని పక్కకి పిలిచేయాలి అని చెప్పి సీను సీను అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వెంటనే ఆద్య మీ అమ్మ పిలుస్తుంది సీను వెళ్ళు అని చెప్పగానే సీను ఇక బాగా కోప్పడుతూ ఆద్య మీద పద్మ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా పెళ్ళి కావాల్సిన చారుతో మాట్లాడకుండా ఆ ఆద్యతో మాట్లాడుతున్నావేంటి? ఇంట్లో వాళ్ళందరూ ఇప్పటికే ఆద్య నువ్వు కాబోయే భార్యాభర్తలు అనుకుంటున్నారు, చారుని ఎవ్వడూ పట్టించుకోవట్లేదు, కనీసం చారు నీకు కాబోయే భార్య అని నీకన్నా గుర్తుందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు అని చెప్పేసి సీను అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి సీను ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇకపోతే రామలక్ష్మి మాత్రం ఉదయాన్నే వెళ్తుంది. ఇక అప్పుడే ఇక శౌర్య వచ్చి ఏంటి రామలక్ష్మి ఇక్కడున్నావు అని అడగగానే, అదేంటి సార్ మీరే కదా నన్ను ఊరి శివారికి రమ్మన్నారు, బట్టలు తీసుకొస్తే అనుమానం వస్తుందని ఒంటరిగా కట్టుబట్టలతో రమ్మన్నారు, నేను ఎలా కనిపిస్తున్నాను సార్ మీకు అని చెప్పేసి రామలక్ష్మి శౌర్యని నిలదీస్తూ ఉండగా శౌర్య షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక శౌర్య అలానే నిలబడి రామలక్ష్మి వైపు చూస్తూ ఉండగా రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఏం మాట్లాడరు, లేచిపోదామన్నారు కదా, పెళ్లి చేసుకుందామన్నారు, అసలు ఏమనుకుంటున్నారు సార్ మీరు? ప్రాణంగా ప్రేమించాను కదా అని ఇంట్లో నుంచి లేచిపోయి తల్లిదండ్రుల్ని మోసం చేసి మీతో పాటు వస్తాననుకున్నారా? అలా ఎప్పటికీ ఈ రామలక్ష్మి చేయదు సార్, నేను రఘురామ్ గారి కూతురునన్న సంగతి మర్చిపోయారా మీరు అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక ప్రభాస్ ఫోన్ చేసి రఘురామ్కి ఫోన్ చేసి చెప్పడం, రఘురామ్ ఇక చాలా కంగారుగా శివరాం రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో త్వరగా తీసుకురా అని చెప్పగానే సరే అన్నయ్య మీరు కంగారు పడకండి అని చెప్పి శివరాం ఇక బైక్ వేసుకుని ఆవేశంగా వస్తూ ఉంటాడు. ఊరి చివరన రామలక్ష్మి శౌర్య మాట్లాడుకుంటూ ఉంటారు. శౌర్య వెంటనే ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, మీరు రాసిన లెటర్ గురించే మాట్లాడుతున్నాను సార్, చెప్పారు కదా మీ మనసులో ఉన్న భావాలన్నీ చెప్తానని, అవేనా మీ భావాలు? అందరి మగాళ్ళలాగే మీరు కూడా ప్రేమించి వదిలేసే వాళ్ళే అనమాట, అవసరం తీరాక రోడ్డు మీద వదిలేద్దాం అనుకున్నారా? అలా ఎప్పటికీ ఈ రామలక్ష్మి చేయదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటే, అసలు నేను నిన్ను ప్రేమిస్తేనే కదా లేచిపోదామని అనడానికి అని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది.
ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవును నేను నిన్ను ప్రేమించలేదు, నటించాను అని అంటూ ఉంటాడు శౌర్య. వెంటనే ఇక అదేంటి సార్ మరి ప్రేమించానని చెప్పారు, ఇప్పుడు లేచిపోదామని లెటర్ రాశారు అనగానే, ఆ లెటర్ నేను రాయలేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు, నువ్వు నన్ను మర్చిపో, నీకు నాకు స్టూడెంట్కి లెక్చరర్కి మధ్య ఉన్న అనుబంధం మాత్రమే ఉండాలి అని చెప్పి లెటర్లో రాశాను, కానీ లేచిపోదాం కట్టుబట్టలతో నేను చెప్పలేదు రామలక్ష్మి, నన్ను క్షమించు అని చెప్పగానే రామలక్ష్మి కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అంటే నేను మోసపోయానన్నమాట, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించి మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నారనే అపోహలో బ్రతికానా అని చెప్పి ఏడుస్తూ ఉండగా శౌర్య వచ్చి రామలక్ష్మి పట్టుకొని ఓదారుస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఏడవకు అనగానే, ఏడవకుండా ఎలా ఉండమంటారు సార్, నా జీవితం నాశనం అయిపోయింది, నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను అనుకున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారు అనుకున్నాను, ఇలా జరుగుతుంది అనుకోలేదు సార్. వెంటనే ఇక శివరాం వచ్చి, ఏంట్రా నా కూతురు రామలక్ష్మిని లేపుకెళ్ళిపోదాం అనుకున్నావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి గట్టిగా ఇక శౌర్యని కొడుతూ ఉంటాడు శివరాం. వెంటనే ఇక షాక్ అయిపోతారు ఆ రామలక్ష్మి అలాగే శౌర్య. ఇకపోతే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, వదులు బాబాయ్ వదులు, శౌర్య సార్ని వదులు, ప్లీజ్ కొట్టొద్దు అని చెప్పి అంటూ ఉంటే, నీకేం తెలియదు రామలక్ష్మి నువ్వు ఆగు అని చెప్పేసి శివరాం గట్టి గట్టిగా శౌర్యని కొడుతూ ఉంటాడు కింద పడేసి. వెంటనే ఇక శౌర్యతో మాట్లాడకుండా రామలక్ష్మి శివరాంతో ఈ విధంగా అంటూ ఉంటుంది, లేచిపోదామన్నది శౌర్య సార్ కాదు బాబాయ్, నేనే లేచిపోదామని చెప్పాను అనగానే, నువ్వు ఇలాంటి ఇది చేస్తున్నావా రామలక్ష్మి, నిన్ను నమ్మి కాలేజీకి పంపిస్తున్నారు, త్వరలో నీకు పెళ్లి కూడా జరగబోతుంది, కానీ నువ్వు ఇలా చేస్తావని కల్లో కూడా ఊహించలేకపోయాం, ఎందుకు ఇలా చేసావు రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. బాబాయ్ నేను తప్పు చేశాను, మరెప్పుడు ఇలాంటి చేయను బాబాయ్, నన్ను క్షమించండి ప్లీజ్ బాబాయ్ అని చెప్పేసి ఒక్కసారిగా శివరాం కాళ్ళ మీద పడి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి రామలక్ష్మిని ఇక ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు శివరాం. శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మిని ఇంటికి తీసుకుని తర్వాత రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే, ఎక్కడికి లేదు, నేను ఇక ఛాయ వచ్చింది అంటే ఇక అలా చల్లగాలికి బయటకు వెళ్ళాం నాన్న, వాళ్ళ ఇంటి దగ్గర భోగిమంట వేశారంటే వెళ్ళాను అని చెప్పేసి ఏదో ఒకటి కవర్ చేస్తూ ఉంటుంది. ఇకపోతే సీను మాత్రం ఆద్యతో ఈ విధంగా అంటూ ఉంటాడు, ఆద్య ఏది ఏమైనా మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలి, త్వరగా రా అని చెప్పేసి ఆద్యని గుడికి లాక్కొని వెళ్తాడు. అక్కడ గుళ్ళో ఉన్న మంగళసూత్రం తీసుకొని ఒక్కసారిగా ఆద్య వద్దంటున్న సీను ఇక ఆద్య మెడలో తాళి కడితే ఇంటికి వచ్చిన ఆద్య సీనుల పరిస్థితి ఏమవుతుంది, ఏం జరుగుతుంది, నిజంగా ఇలానే జరుగుతుందా?